బాధపడి నువ్వు ఫిలిష్తీయుల దేశంలో కూడా వెళ్ళిపోయావు కదా, మరి దేవుడు నిన్ను విడిపించంటే, నా దేవుడు నన్ను నా శత్రులందరి చేతుల నుంచి నన్ను ఏం చేశాడు తెలుసా? నన్ను విడిపించాడు. నలు దిశల దేవుడు నాకు ఏం చేశాడు తెలుసా? నెమ్మది కలుగు చేశాడు. అందుకనే దావీదు ఏమంటే తెలుసా? దేవా నాకు ఇంత నెమ్మది కలుగు చేశావు కాబట్టి నేను నీకు మందిరాన్ని కడతాను. ఎప్పుడు ఆలోచన వచ్చిందో తెలుసా? నలు దిశల నెమ్మది కలుగు చేసిన తర్వాత ఇక నేనంట, అయ్యా గెరాసేనుల దేశంలో ఉన్న వ్యక్తి, నీకు ఎప్పుడు నెమ్మది కలిగింది? నీకున్న శత్రువు నుంచి, నీకున్న సాతాను బంధకాల నుంచి, నేనంట నీకున్న బంధకాల నుంచి నువ్వు తెగాలి అంటే నీకు దేవుడికి ఎన్కౌంటర్ జరగాలి. నీకు దేవుడికి ఒక్కసారి నువ్వు కలుసుకోవాలి. ఎలా కలుసుకోవాలంటే యాకోబు దేవుని యబ్బోకు రేవు దగ్గర దేవునితో పెనుగులాడినట్లు. అది మహానయము అంటారు. మహానయం అనే మాటకు అర్థమేంటో తెలుసా? రెండు సైన్యాలు కలిసిన, రెండు సేనలు కలిసిన స్థలాన్ని మహానయము అంటారు. మహానయము గురించి.